మనిషి ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి. ఎప్పుడైతే మనిషి ధైర్యం కోల్పోతాడో తనలో ఒక భయం అనేది ఏర్పడుతుంది. ఆ భయం అనేది విజయం పాలు చేయకపోగా అపజయాల పాలే చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, అనారోగ్యం వచ్చినప్పటికీ ధైర్యం మాత్రం కోల్పోకు. ఒకవేళ నువ్వు ధైర్యం కోల్పోయావా ఆ అనారోగ్యం రెట్టింపు అవుతుందే కానీ తగ్గదు. ఆ భయం అనేది నిన్ను మరణ స్థాయిలకి తీసుకెళ్తుంది కానీ మరణం నుంచి ఎడబాపదు. కాబట్టి యేసుక్రీస్తునందు ప్రతి వారు కూడా ధైర్యం వహించి ధైర్యంగా ముందుకెళ్తారని, కష్టంలో కూడా ముఖములో చిరునవ్వు చూపించే వారుగా ఉంటారని ఆశిస్తున్నాము. ఎప్పుడైతే నువ్వు కష్టంలో, బాధల్లో, ఇబ్బందుల్లో, శోధనలో కూడా నీ ముఖంలో చిరునవ్వు చూపిస్తూ ఉంటావో భవిష్యత్తు అంటే బాధ, భయం, చింత నీకుండదు. భవిష్యత్తు అంతా కూడా మంచిగా సక్రమంగా జరిగిద్దన్న విశ్వాసం నీలో ఏర్పడుతుంది. ఆ విశ్వాసం క్రీస్తు యేసులో ప్రతి ఒక్కరికి కలగాలని ఆశిస్తున్నాను. ఏ విధమైనటువంటి భయాందోళనకి మీరు గురి కాకండి, ధైర్యాన్ని కోల్పోకండి. ప్రతి దాని విషయంలో కూడా ధైర్యం కలిగి భయపడక విశ్వాసముతో ముందుకు కొనసాగుదాం. అలాగ విశ్వాసముతో ముందుకు కొనసాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ సహాయం చేసి నడిపించును గాక. ప్రతి దాని విషయంలో క్రీస్తు యేసునందు ధైర్యం కలిగి భయాన్ని పక్కన పెట్టి ముందుకు కొనసాగండి. హల్లెలూయా.